పటాన్చెరులో నీలం మధుదో వర్గం, కాటా శ్రీనివాస్ గౌడ్దో ఒక వర్గం, ఇప్పుడు మొన్న పోయినటువంటి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి పోయినటువంటి గూడెం మహిపాల్ రెడ్డిదో వర్గం, గాలి అనిలదో వర్గం, ఇట్లా చెప్పుకుంటూ పోతే నాలుగైదు వర్గాలు అయితే తయారైనాయి. కానీ అసలు మెయిన్ లీడ్ ఎవరు అక్కడ patancheru congress పార్టీకి అని అంటే కనుక క్లియర్గా చెప్పొచ్చు కాటా శ్రీనివాస్ గౌడ్. మరి కాటా శ్రీనివాస్ గౌడ్ను ఎందుకు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇట్లా తొక్కేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, నెట్టివేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అన్నదైతే కొంచెం చర్చ నడుస్తూ ఉంది. ఎందుకు అని అంటే ఆల్రెడీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నప్పటికీ కూడా ఆ పదవి బాధ్యతలు తనకు ఉన్నప్పటికీ కూడా ఇంకొంతమందిని లీడర్లు తయారు చేయాల్సిన అవసరం ఏమున్నది కాంగ్రెస్ పార్టీకి అని అన్నది ఓ పెద్ద క్వశ్చన్ మార్క్గా కనిపిస్తూ ఉంది. అసలు వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో కనుక పోయి కనుక మనం గమనిస్తే కనుక నేను కొంతమంది మిత్రులతోటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి కావచ్చు, స్వయంగా అక్కడికి కూడా పోయి మనం మాట్లాడడం జరిగింది. కాటా శ్రీనివాస్ గౌడ్తో కూడా క్లియర్గా చెప్తున్నటువంటి అంశాలు ఏంటి అని అంటే వీళ్ళందరూ కూడా ఎవరు కాదు అసలైన కాంగ్రెస్, నేనే అసలైన కాంగ్రెస్. ఇప్పటి వరకు పార్టీ కండువా మారలేదు, పండువా కండువా మార్చాల్సినటువంటి పరిస్థితి వచ్చినా మార్చలేదు నేను. ఈవెన్ దో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు నన్ను అమీన్పూర్ సర్పంచ్గా ఉన్నప్పుడు నన్ను ఆ బీఆర్ఎస్లోకి రమ్మని, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్లోకి రమ్మని నన్ను ఫోర్స్ చేసినప్పటికి కూడా నేను పోలేదు. ఈ ఎవరైతే ఇప్పుడు మహిపాల్ గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నాడో గూడెం మహిపాల్ రెడ్డికి మా నాన్న మా నాన్న పెట్టినటువంటి భిక్ష, పదవి భిక్ష, రాజకీయ భిక్ష మా నాన్న పెట్టిండు. ఆయన ఎంపీపీగా చేసింది మా నాన్ననే, ఎంపీటీసీగా చేసింది మా నాన్ననే అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. సో అది పటాన్చెరు రాజకీయ వాతావరణం. కాకపోతే మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో గూడెం మహిపాల్ రెడ్డి కనుక అక్కడ ఫోటోలు పెట్టుకోకుండా ఆ ప్రభుత్వ కార్యాలయమైనటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఆ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదని చెప్పేసి, లేకపోతే మాజీ ముఖ్యమంత్రి గారితో దిగినటువంటి ఫోటోలు పెట్టుకున్నారని చెప్పేసి నానా రచ్చ జరిగి అక్కడ కుర్చీలు ఇరగొట్టడము, లేకపోతే ఆ ఫోటోలు ధ్వంసం చేయడం, ఇటువంటి కార్యక్రమానికి అయితే తెరలేపినప్పుడు అసలు రాజకీయ నాయకుడు అని అంటే కనుక ఒకవేళ నిజంగా పూర్తిస్థాయిలో ఆ స్ట్రాటజీతో పోతే గూడెం మహిపాల్ రెడ్డి చేసేది ఏముందంటే విత్ ఇన్ the party కాబట్టి అసలు బీఆర్ఎస్లో ఉండి కాంగ్రెస్ బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి పోయిండు కాబట్టి ఇప్పుడు విత్ ఇన్ the party ఉన్నాడు, ఆ పార్టీలో వచ్చి కొట్టిరు కాబట్టి ఎవరైనా మీడియా సమ మీడియా మిత్రులు వచ్చి అడిగినప్పుడు తను చెప్పవలసిన అంటే రాజకీయంగా తను చెప్పవలసిన అంశం ఏంటంటే ఇది మా పార్టీ అంతర్గత లొల్లిపై నేను చూసుకుంటాను, వాళ్ళు కొట్టినోళ్ళు మా వాళ్ళే, అన్నోళ్ళు మా వాళ్ళే, తిట్టినోళ్ళు మా వాళ్ళే, వచ్చినోళ్ళు మా వాళ్ళే, అదేదైనా ఉంటే వాళ్ళ మనసు ఏడనొచ్చిందో నేను రెక్టిఫై చేసుకొని కరెక్షన్ చేసుకునే పద్ధతిలో నేను పోతా అని చెప్పేసి పూర్తి స్థాయిగా కొట్టివేసి ఏదో మరి ఇట్లా కాటాకు ఫోన్ చేసి మరి ఇది జరిగింది కాటా, ఏంది ఇది మనోళ్ళ లేకపోతే ఎవరు వీళ్ళు అని చెప్పేసి అడిగి మాట్లాడి సమన్వయం చేసుకుంటే అయిపోయి ముచ్చటకు ఇవాళ రారిబై నేను కేసులు పెడతా, వీరెవరు మీరు, దొంగలు మీరు, లంగలు మీరు అని మాట్లాడుతూ పటా patancheru congress మొత్తం రచ్చ రచ్చ చేసేసారు. సో ఏం జరుగుతుంది ఏంది అని అన్నది మరి ఇంకా రెండు మూడు రోజులు పోతే కానీ తెలియదు. దీని మీద మరి ముఖ్యమంత్రి గారికి దీని మీద ఆలోచన ఉన్నదా లేదా, అసలు ఏం జరుగుతూ ఉందో మనం ఈ ఫోటోనే పెట్టలేదట. మరి మరి కాంగ్రెస్ పార్టీ నుంచి గూడెం మహిపాల్ రెడ్డిని సస్పెండ్ చేసి పంపిస్తారా లేకపోతే ఏం చేస్తారు ఏంది అని అన్నది చూడాల్సినటువంటి అంశం అయితే ఉన్నది. ఇప్పుడు మీరు గమనించారో లేదో, దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలకు పోయినటువంటి వ్యక్తులందరూ కూడా గప్చుప్ గప్చుప్, ఎవరికి వాయిస్ లేదు, ఎవరు మాట్లాడనీకి లేదు, ఎవరు మాట్లాడతలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మాట్లాడేటటువంటి స్కోపే లేదు. ఎందుకు అని అంటే నేను రో నేను గత కొన్నిసార్లు కూడా చెప్పిన, ఏమవుతుంది అని అంటే జనరల్గా ఈ కొత్త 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 పెళ్లి కొడుకుని చూసినట్టు చూస్తారు పార్టీలకు రాగానే, అయ్యో బాగా వచ్చాడా అని చెప్పేసి మంచిగా మందు విందు చిందు ఫస్ట్ రెండు మూడు రోజులు ఉంటాయి. దాని తర్వాత కథం అన్నీ కట్ అవుతాయి. ఈ వీళ్ళకు ఉండాలన్నా పోవాలన్నా ఏం చేయాలన్నా కూడా అర్థం కాదు వీళ్ళకి. ఇప్పుడు ఇప్పుడు అందరు కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో పోయిన వాళ్ళు అందరి పరిస్థితి గట్లనే ఉన్నది. ఒక్కలో ఇద్దరో కాదు, అందరికీ అందరే. అరే ఊకనంటే వస్తేవా అన్నట్టుగా వాళ్ళ మదిలోనే మెదులుతున్నటువంటి ప్రశ్న ఇదైతే, ఊకనంటే వస్తేమా అని చెప్పేసి. సో మొత్తానికి రానైతే వచ్చారు ఇక ఊకే ఇలకంచాలా కలకంచి లేకపోతే ప్రజలు నమ్ముతారా ఆడ? ప్రజలు నమ్మరు. సో ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఇబ్బంది.